తెలంగాణలో ఇప్పుడు కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. టీఆర్ఎస్ గవర్నమెంట్ రైతు బంధు పేరుతోటి నడిపిన పథకాన్ని ఇప్పుడు రైతు భరోసా పేరుతోటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీల్లో భాగంగా అమలు చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. అయితే గతంలో టీఆర్ఎస్ 2018లో ఈ రైతు బంధు తీసుకొచ్చినప్పుడు విమర్శల పాలైంది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఆ విమర్శల నుంచి దాన్ని సరిచేస్తామని ముందుకు రావటం జరిగింది. దాని పెట్టుబడి సహాయాన్ని పెంచుతామని ప్రకటించారు. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎకరానికి 10,000 రూపాయలు చొప్పున ఇస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ మేము 15,000 రూపాయలు చొప్పున ఇస్తామని ప్రకటించారు. అయితే ఇప్పుడు మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది ఏంటంటే, టీఆర్ఎస్ గవర్నమెంట్లో అసలు ఎకరాలతో సంబంధం లేకుండా ఎన్ని వందల వేల ఎకరాలు ఉన్నా కానీ ప్రతి ఒక్కరికి రైతు బంధు ఇచ్చారు. దానివల్ల నిధుల దుర్వినియోగం జరిగింది. కాబట్టి ఇప్పుడు రైతు బంధుకి ఎకరాలు ఎంతవరకు ఉండాలనేది ఒక నిబంధనలు విధించాలి అని ప్రయత్నం జరుగుతుందని న్యూస్ వస్తుంది. దీని మీద ముఖ్యమంత్రి సమీక్ష కూడా చేశారు. అయితే ప్రభుత్వ వర్గాల నుంచి వస్తున్న లీకుల ప్రకారం 5 ఎకరాల లోపు వాళ్ళకే ఈ రైతు బంధు ఇస్తారని, అండ్ అదే సందర్భంలో లేదు 10 ఎకరాల లోపు వాళ్ళకి ఇస్తామని పెద్ద ఎత్తున మీడియాలో చర్చ జరుగుతుంది. అయితే రైతు బంధు ఈ సందర్భంగా సమూలమైన మార్పులు చేయాలి, రైతు భరోసాగా ఇప్పుడు కొత్త పథకంగా వస్తుంది కాబట్టి గతంలో జరిగిన తప్పుల్ని సరిచేసి అమలు చేయాలనే డిమాండ్లు కూడా వస్తున్నాయి. అయితే అసలు గతంలో ఏం తప్పులు జరిగినాయి, ఆ తప్పుల్ని కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు సరిచేయటానికి ప్రయత్నం చేస్తుందా, లేదు అదే రకమైన వైఖరిలో కాంగ్రెస్ ఉందా అనే విషయాన్ని మనం ఒకసారి చూడాలి. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సమీక్షలు కానీ వాళ్ళు చెప్తున్న వాస్తవాల్ని చూస్తే, లేదు లీకులను చూస్తే కొత్తగా ఏ మార్పు చేయటానికి వాళ్ళు పెద్దగా సిద్ధపడట్లేదని అర్థమవుతుంది. వాళ్ళు చేసే మార్పు ఏమిటంటే ఎకరాలను తగ్గించడం వరకే పరిమితం అవుతున్నారు. అంటే ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలి అనేదే ఒక నిబంధన పెట్టాలని చూస్తున్నారు. ఉదాహరణకి ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ అసలు ఎకరాలతో నిమిత్తం లేకుండా ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ ఆ రైతు పేరుతో ఎవరైతే భూ రికార్డులో ఎకరాలు ఉంటాయో దాన్ని వందల ఎకరాలు ఉన్న రైతుకు కూడా రైతు బంధు ఇచ్చారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతుందంటే దాన్ని పరిమితి విధించి 5 ఎకరాల్లో లేదు 10 ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే ఇవ్వాలంటున్నారు. ఇది ఎప్పటి నుంచో ఉన్న డిమాండు, ఇది సరైందే, ఇట్లా చేయటం కూడా కరెక్టే. కానీ అసలు వాస్తవంగా సమూలంగా మార్చాల్సిన విషయం మీద ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దృష్టి పెట్టట్లేదు అనే విమర్శ కూడా వస్తుంది. సమూలంగా మార్చాల్సింది ఏంటి? వాస్తవంగా ఇది రైతు వ్యవసాయం చేసేటానికి పెట్టుబడికి ఇచ్చే సహాయం. అంటే ఎవరైతే నిర్దిష్టంగా వ్యవసాయం చేస్తారో వాళ్ళకి పెట్టుబడి కోసం డబ్బులు అందించాల్సిన పథకం. కానీ నిర్దిష్టంగా వ్యవసాయం చేసేటోళ్ళకి కాకుండా వ్యవసాయం లేని వాళ్ళకు కూడా, అంటే వ్యవసాయం చేయని వాళ్ళకు కూడా రైతు బంధు పేరుతోటో లేదు ఇప్పుడు వచ్చే రైతు భరోసా పేరుతోటి డబ్బులు పోవటానికి మరొకసారి అవకాశం కలుగుతుందనే విమర్శలు వచ్చినాయి. ఇది వాస్తవమా కాదా అని చూడాలి. అయితే టీఆర్ఎస్ గవర్నమెంటు సుమారు 70 లక్షల మందికి రైతులకి ఈ రైతు బంధు ఇచ్చినామని చెప్పారు. 1,53,00,000 ఎకరాలకు రైతు బంధు ఇచ్చినామని చెప్పారు. అయితే దీంట్లో చూస్తే అసలు వాస్తవంగా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక క్లారిటీ తోటి దీన్ని చేయలేదు. ఎందుకంటే నిజమైన లబ్ధిదారులకి, నిజమైన వ్యవసాయదారులకి డబ్బులు అందలేదు. ఇది రియల్ ఎస్టేట్ వ్యాపారులకి, అంటే వ్యవసాయం చేయకుండా పట్టా పేరు మీద ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు, సినిమా ప్రముఖులు, ఐఏఎస్ ఐపీఎస్లో ఉన్నోళ్ళు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ప్రజాప్రతినిధులు, నాయకులు, ఒక రకంగా చెప్పాలంటే రియల్ ఎస్టేట్ భూస్వాములు పెద్ద ఎత్తున ధనవంతులకి ఈ రైతు బంధు పథకం ద్వారా వేలాది రూపాయలు వచ్చినాయి. సామాన్యమైన 2 ఎకరాలు ఎకరం ఉన్న రైతుకి చాలా నష్టం జరిగిందనే విమర్శలు వచ్చినాయి. ఉదాహరణకు 1 ఎకరం ఉన్న రైతుకి సంవత్సరానికి 10,000 రూపాయలు వస్తే, అదే 10 ఎకరాలు ఉన్న రైతుకి 1,00,000 రూపాయలు వస్తాయి. ఇలా చెప్పుకుంటూ పోతే వందల ఎకరాలున్న రైతుకి లక్షల రూపాయలు వచ్చిన పరిస్థితి కూడా ఉంది. అంటే ప్రజాధనాన్ని ఈ ధనవంతులకి, రియల్ ఎస్టేట్ వ్యాపారులకి, లేదు భూస్వాములకి, ఈ సినీ ప్రముఖులకి దోచిపెట్టిన ఒక పథకంగా గతంలో రైతు బంధు అనేది ఒక విమర్శలు ఎదుర్కొంది. మరి దీన్ని కాంగ్రెస్ పార్టీ మారుస్తుందా? ఆ మార్చే పరిస్థితి ఉందా? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వర్షన్ కూడా ఎంతకి ఎకరాలను తగ్గిద్దాం అనుకుంటుంది. కానీ ఇప్పుడు ఉదాహరణకి 10 ఎకరాల వరకు పరిమితం చేస్తే అసలు ఆ 10 ఎకరాలు నిజంగా సాగులో ఉందా లేదా అని చూడాల్సిన అవసరం ఉంది కదా. ఎవరు సాగు చేస్తున్నారో కూడా చూడాలి కదా. ఉదాహరణకి ఇప్పుడు గత టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన దాంట్లో 1,53,00,000 ఎకరాలకి ఇచ్చారు. కానీ దాంట్లో అసలు వాస్తవంగా సాగుంది ఆ ప్రభుత్వం చెప్పిన లెక్కలే వానాకాలంలో కోటి ఎకరాల కంటే ఎక్కువ సాగులేదు. ఎండాకాలంలో వేసవిలో 75 లక్షల ఎకరాల భూమి కూడా వ్యవసాయ పంటలు వేయలేదు. 75 లక్షల ఎకరాలకు వ్యవసాయ పంటలు వేస్తే యాసంగిలో నువ్వు ఆ ప్రభుత్వాలు మాత్రం 1,53,00,000 ఎకరాల భూమికి పంట సాయం అందించినాయి. ఎంత విచిత్రమైన పథకం ఇది. అంటే దుర్వినియోగం జరిగిందనేది వాస్తవం. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా దాని మీద టార్గెట్ చేయట్లే. ఇప్పుడు చేయాల్సిన అవసరం ఉంది ఏంటి అంటే, నిజంగా ఎవరైతే 70 లక్షల మంది, ఇప్పుడు 68,99,000 మంది, సుమారు 69 లక్షల మంది రైతులకి గత సీజన్లో ఇచ్చారు. ఈ 69 మంది రైతుల్లో నిజంగా ఎవరు వ్యవసాయం చేస్తున్నారు, ఎవరు వ్యవసాయం చేయట్లేదు అనేది ఒక పరిశీలన చేయాలి. అలా పరిశీలన చేసినప్పుడు కొన్ని కొత్త విషయాలు ఈ పథకంలో ముందుకు వస్తాయి. వాస్తవ వ్యవసాయదారులు ఎవరని చూసినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కౌలుదారు వ్యవసాయం అనేది చాలా కీలకంగా ఉంది. ఈ కౌలుదారులు ఎవరని చూసినప్పుడు సామాజికంగా చూసినప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన రైతులే, పేద రైతులే తమ జీవనోపాధి కోసం, బతుకు తెరువు కోసం ఈ భూస్వాముల వద్ద లేదా అసలు వ్యవసాయం చేయకుండా వివిధ రంగాల్లో స్థిరపడిన వారి వద్ద భూములు తీసుకొని వాళ్ళు ఒరిజినల్ వ్యవసాయం చేస్తున్నారు గ్రామీణ స్థాయిలో. అట్లాంటి రైతులకు మాత్రం రైతు బంధు లేదు. ఎవరైతే కౌలుకి ఈ భూమిని ఇస్తాడో ఆ కౌలుకి భూమిని ఇచ్చిన ఆయనకి ఆ సంవత్సరానికి కౌలు వస్తుంది, ప్లస్ మళ్ళీ రైతు బంధు వస్తుంది. అంటే ఒకే వ్యక్తికి వ్యవసాయం చేయకుండా రెండు లాభాలు జరుగుతాయి. కానీ వాస్తవంగా వ్యవసాయం చేసే కౌలు రైతుకు మాత్రం ఒక్క రూపాయి రాదు. ఇందుకే కౌలు రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి, పెట్టుబడులు బ్యాంకులలో అప్పులు జరుగుతున్న పరిస్థితి కూడా మనకి స్పష్టంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ 68 లక్షలు అని చెప్తున్న ఈ రైతు బంధులో సుమారు 22 లక్షల మంది కౌలు రైతులే వ్యవసాయం చేస్తున్నారనే రిపోర్ట్స్ కూడా ఉన్నాయి. NSSO అనే ఒక సంస్థ మొత్తం సర్వే చేస్తే తెలంగాణ రాష్ట్రంలో 35% మంది రైతులు కౌలు రైతులని తేల్చారు వాళ్ళు. అంటే అర్థం ఏంటంటే 22 లక్షల మంది కౌలు రైతులు వ్యవసాయంలో ఉన్నారు. అంటే ఇప్పుడు రైతు బంధు ఇచ్చే 68 లక్షల్లో 22 లక్షల మంది కౌలు రైతులని స్పష్టంగా తేలిపోతుంది. మరి అట్లాంటి కౌలు రైతులకి పెట్టుబడి సాయం అందించకుండా ఈ రైతు భరోసా పేరుతోటి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా దీన్ని 5 ఎకరాలకో 10 ఎకరాలకో పరిమితం చేస్తే ఆ 10, 5 ఎకరాలు కూడా కౌలు రైతులు ఉంటారు. మరి వాళ్ళ సంగతి గురించి ఏం మాట్లాడలే. కాబట్టి కాంగ్రెస్ పార్టీ సమూలమైన మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. రైతు బంధులో కొన్ని కొన్ని మార్పులు కీలకం చేయాలి. ఒకటి, ఎకరాలు తగ్గించాలి, అది క్లియరు. అది 5 ఎకరాల్లో పరిమితమా లేదు 10 ఎకరాల్లోపా చూడాలి. అయితే సంఖ్యపరంగా చూసినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ లెక్కల ప్రకారం 2 ఎకరాల్లోపు ఉన్న రైతులు ఎంతమంది అని చూసినప్పుడు 42 లక్షల మంది ఉన్నారు. 5 ఎకరాల్లోపు ఎంతమంది ఉన్నారు అంటే 11 లక్షలు, అంటే 2 నుంచి 5 ఎకరాల్లోపు ఉన్న రైతులు 11 లక్షల మంది ఉన్నారు. అదే సందర్భంలో 5 నుంచి 10 ఎకరాల్లో భూమి ఉన్న రైతులు ఎంతమంది ఉన్నారంటే 4.4 లక్షల ఎకరాలు ఉన్నారు. సో మొత్తంగా 10 ఎకరాల పైన ఉన్నోళ్ళు ఎంతమంది అనే ఒక చర్చ తెలంగాణ రాష్ట్రంలో చేస్తే, అంటే 10 నుంచి 54 ఎకరాలకు సంబంధించి చేస్తే సుమారు 1,15,000 మంది మాత్రమే ఉన్నారు. వాళ్ళ చేతిలో 12 లక్షల ఎకరాలు మాత్రమే ఉందని చర్చ వస్తుంది. సరే, ఇప్పుడు ప్రభుత్వం సమూలంగా మార్చాలి. 10 ఎకరాలు పెట్టినా లేదు 5 ఎకరాలు పెట్టినా కానీ ఈ సీనరీ విధించడం అనేది సరైంది. రెండు, ఇంకోటి చేయాల్సింది ఏంటంటే వాస్తవంగా వ్యవసాయం చేసేటోళ్ళు ఎవరో గుర్తించాలి. నిజంగానే కౌలు రైతులు ఉంటే కౌలు రైతులకే ఈ రైతు బంధు ఇచ్చే రకంగా లేదు రైతు భరోసా ఇచ్చే రకంగా ప్రయత్నం చేయాలి. ఆ రకంగా చేయకపోతే నష్టపోయే అవకాశం ఉంది. మూడోది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ దీంట్లో కొన్ని విమర్శలు కూడా వస్తున్నాయి. రైతుల సంఖ్యను తగ్గించటం మీద, అంటే ఈ భూస్వాముల్ని, ఐఏఎస్ ఆఫీసర్ని, లేదు రియల్ ఎస్టేట్ వాళ్ళని తగ్గించడం మీద కూడా చాలామంది వాళ్ళకి సపోర్టుగా ఈ గవర్నమెంట్కి వ్యతిరేకంగా కూడా కొన్ని విమర్శలు చేస్తున్నారు. ఏంటంటే రైతుల సంఖ్యను తగ్గించడం ద్వారా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 15,000 ఇస్తా అన్నది కాబట్టి, అంటే 5,000 ఎగస్ట్రా ఇస్తా అన్నది కాబట్టి ఆ 5,000 ఎగస్ట్రా ఇవ్వటాన్ని కవర్ చేయడం కోసం రైతుల సంఖ్యని తగ్గిస్తున్నారు. ఇది దుర్మార్గం అని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి.
అయితే నిజంగా అట్లా చేయటానికి ప్రయత్నం చేస్తుందా, రైతులు ఒరిజినల్ రైతులను తగ్గించడానికి చేస్తుందా లేదా పరిశీలించాలి. కానీ భూమి ఎక్కువ ఉన్న రైతులను తగ్గిస్తే మాత్రం ఎవరు వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. కాబట్టి సమూలమైన సమగ్రమైన మార్పులు రైతు భరోసాలు చేయాలి తప్ప టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన తప్పుల్నే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చి డబ్బుల్ని పెంచి ఇవ్వటం వల్ల నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి నిజంగా రైతులకు లాభం చేర్చే విధంగా రైతు బంధు స్కీమ్లో సమూల మార్పులు చేసినప్పుడు మాత్రమే తెలంగాణలో రైతాంగానికి ఉపయోగపడే అవకాశం ఉంది, ఆ రైతుల జీవితాలు బాగుపడే అవకాశం ఉంది. కాబట్టి ఆ వైపు కొత్త ప్రభుత్వం కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.